Top nine news కి స్వాగతం. రాజ్యాంగాన్ని పరిరక్షించి సత్యం, అహింస మార్గంలో దేశంలో సమసమాజాన్ని నిర్మిద్దాం. కన్మనూరు మరియు బలిదిపల్లి గ్రామాలలో ప్రతిజ్ఞ చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా ఏఐసిసి, టీపీసీసీ పిలుపు మేరకు mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదనరెడ్డి, శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ఆదేశానుసారం అడ్డాకుల మండలంలోని కన్మనూరు మరియు బలీదుపల్ల గ్రామాలలో అడ్డాకుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తోట శ్రీహరి ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ పాదయాత్రలో జిల్లా కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. కన్మనూరు గ్రామంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. అనంతరం బలీదు గ్రామంలో పాదయాత్ర నిర్వహించి గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని అక్కడ ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగాన్ని కాపాడి సత్యం, అహింస భావాలను పాటిస్తూ మహాత్మా గాంధీ మరి అంబేద్కర్ ఆలోచన విధానాలని ఆచరించి సమసమాజ నిర్మాణం కోసం పాటుపడాలని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి, అడ్డాకుల మాజీ ఎంపీపీ నాగార్జునారెడ్డి, mahabubnagar జిల్లా కార్యదర్శి గంగుల విజయమోహన్ రెడ్డి, మాజీ single window director Buchanna Goud, Veganath Venkataramireddy, Aggiramudu, Prashanth Reddy, Karunakar Reddy, Anjaneyulu, Yadaiah, Devaraju తదితరులు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై బాపు, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై బాపు,
మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం. జై జిఎంఆర్, జై జిఎంఆర్, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జిఎంఆర్, jagan గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం.
జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, rahul gandi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎంఆర్ గారి నాయకత్వం, సీఎంఆర్ గారి నాయకత్వం, సీఎంఆర్ గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై.